సభ్యుడు బడుగు లింగయ్య యాదవ్ గారికి, జిల్లా సిపిఐ సెక్రటరీ నెల్లికంటి సత్యం గారికి, డిసిసిబి చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారికి, ఐలయ్య గారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసా వెంకటేశ్వర్లు గారికి, మన మాజీ చైర్మన్, కార్పొరేషన్ చైర్మన్ బాలరాజు గారికి, సోదరులందరికీ, ఇక్కడ ఉన్న మా దోత వెంకన్నకు, జాన వెంకన్న అందరికీ, అందరు వెంకన్నలకు, దాదాపు అందరి పేరు వెంకన్న యాదవే చాలా మంది ఉంటారు ఇక్కడ. అందరు వెంకన్నలకు, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు నల్లగొండ జిల్లాలో బహుశా మండల స్థాయిలో ఎక్కడ కూడా సదర్ ఉత్సవం జరిగిన సందర్భాలు లేవు. నన్ను మొట్టమొదటిసారి వారం రోజుల క్రితం మునుగోడు మండల నాయకులందరూ కలిసి ఈ పండుగ చేస్తాం, తప్పకుండా రావాలి అన్నారు. నేను ఎప్పుడు ఎక్కడ చూడలేదు, ఈ సదర్ పండుగ పోలేదు. మా సోదరుడు అంజన్ కుమార్ యాదవ్ పార్లమెంట్ సభ్యుడు నన్ను పిలిచిండు కానీ ఒకసారి రెండుసార్లు పోలేకపోయినా మన నియోజకవర్గంలో చేస్తే రాకుంటే ఎట్లుంటే తప్పకుండా వస్తా అని చెప్పిన. అందుకనే నేను ఈరోజు మన గొల్ల కురుమ సోదరులు ఇంత పెద్ద మొత్తంలో ఇంత దూరం ఇంత రాత్రి పూట 9 గంటల వరకు ఇంతమంది ఉంటారని అనుకోలే. నిజంగా మీ అందరి యాదవ సోదరుల ఐక్యత వర్ధిల్లాలి. ఇది ఎప్పటికీ 10 కాలాల పాటు మీ ఐకమత్యమే మిమ్మల్ని కాపాడుతుందని చెప్తున్నాం. ఎందుకంటే ఏ దానికైనా ఆ కులం నిలబడాలన్నా, ఆ మతం నిలబడాలన్నా, ఆ ధర్మం నిలబడాలన్నా సిద్ధాంత పరంగా నాకంటే ముందు మాట్లాడిన సోదరులు ఎంతో మంది చెప్పిండ్రు. నేను స్వయంగా అనుభవంతో చెప్తున్నా, మాటిస్తే తప్పని కులం ఏదైనా ఉందంటే అది యాదవ కులం. నిజాయితీకి, మరీ ముఖ్యంగా విశ్వాసానికి మారు పేరంటే అది యాదవ కులం. ఆశ్చర్యం అనిపిస్తుంది నాకు కొన్ని సందర్భాల్లో. నా దగ్గర, నా చుట్టూన్న అన్ని కులాల మతం, అన్ని మతాల వారు నా దగ్గర రాజకీయంగా వ్యాపారపరంగా ఉన్నప్పుడు చూస్తే ముఖ్యంగా ఏ ఒక్క యాదవ సోదరుడు ఎట్టి పరిస్థితుల్లో ప్రాణం పోయినా తప్పు చేయలేదు, మాట తప్పలేదు. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇది నిజంగా ఇది ఒక గొప్ప విషయమే. ఇది ఎందుకు ఇట్లా వచ్చింది పేరని చూస్తే నిజంగా నా అనుభవపూర్వకంగా కూడా నిజమని తేలింది. నిజంగా అది మీ అందరికీ జోహార్లు అర్పిస్తున్న ఈరోజు యాదవ కుల సోదరులందరికీ కూడా మంచిది. అది మనం స్వార్థం కోసమో అప్పటికప్పుడు తొందరపాటు పదవుల కోసం డబ్బుల కోసం మాట తప్పడం కాదు. నీ వ్యక్తిత్వం, నీ మాట, నీ నిజాయితీ నిన్ను ఎక్కడికో తీసుకెళ్లిపోతుంది. నీవు డబ్బుల వెనకాల పోవాల్సిన అవసరం లేదు, పదవుల కోసం పాకులాడాల్సిన అవసరం లేదు. నీ వ్యక్తిత్వం, నీ గుణం బాగుంటే నీ వెనకాల పదవులు, డబ్బులు అన్ని అవే నీ వెనకాల వస్తాయి. కాబట్టి యాదవ కుల సోదరులందరికీ మళ్ళీ చెప్తున్నా, రాబోయే రోజుల్లో మీ ఐకమత్యంతో మీరు కష్టపడండి. మాలాంటి వాళ్ళందరం తప్పకుండా బడుగు బలహీన వర్గాల్లో ఒక పెద్ద కులం యాదవ కులం అంటే మామూలు కులం కాదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాల్ని శాసించే స్థాయికి ఎదిగిన కులం ఏదైనా ఉందంటే అది యాదవ కులం. ఆర్థికంగా నేను డబ్బులు ఇచ్చేది కాదు, నాకే డబ్బులు ఇచ్చేటట్టున్నారు వాళ్ళు ఇప్పుడు. నేను చెప్తున్నా నిజంగా ఇది పేరుకే బడుగు బలహీన వర్గాలు అంటున్నాం కానీ యాదవులు దగ్గర ఈ రోజు ఊర్లలో భూములు కొనడానికి ఎవరు రెడీ ఉన్నారంటే యాదవులు రెడీగా ఉంటారు. వేరే కులం దగ్గర ఎవరు పైసలు లేవు. వేరే వాళ్ళు అమ్ముతుంటే ఏ గొల్ల కురుములో ఏడికెళ్ళి వస్తారో చూసేందుకు చక్కగా ఉన్నారు కానీ 50 లక్షల రూపాయల ఎకరా కూడా రెడీగా తీసుకొని వస్తుండ్రు. అవునా కదా? నిజంగా అదొక గొప్ప విషయం. వాళ్ళు కష్టపడతారు, వాళ్ళు నమ్ముకునే వృత్తి కోసం రాత్రి పగలు భార్య పిల్లలు, మహిళలు కూడా కష్టపడి సంపాదించుకొని వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళ వృత్తి కోసం వాళ్ళు రాత్రి పగలు నిద్రపోకుండా కష్టపడతారు. కాబట్టి వాళ్ళు ఎదుగుతున్నారు. అందుకనే మనం ఎదిగే వాళ్ళకు అండగా ఉండాలి, ధర్మంగా ఉండే వాళ్ళకు, నిజాయితీగా పనిచేసే వాళ్ళకు, కష్టపడే వాళ్ళకు మనం చేయూతనివ్వాలి. కాబట్టి మీ అందరికి కూడా మాటిస్తున్నా, నాకంటే ముందు మాట్లాడిన సోదరులు చెప్తుండ్రు రాజకీయంగా అవకాశాలు ఇవ్వాలని చెప్పి. మీ అందరికి తెలుసు, రాజగోపాల్ రెడ్డి ఎప్పుడైనా సరే ధర్మం వైపు, న్యాయం వైపు ఉంటాడు. రాజగోపాల్ రెడ్డి ఎప్పుడైనా సరే నిజాయితీగా కష్టపడే వాళ్ళ వైపే ఉంటాడు తప్పితే ప్రజల వైపే ఉంటాడు. ప్రజలకు సేవ చేస్తామని ఎవరైతే ముందుకు వస్తారో యాదవ సోదరులందరికీ పెద్ద పదవులే వస్తాయి రాబోయే రోజుల్లో. నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా, మొన్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కోమటిరెడ్డి లక్ష్మి పేరు వస్తే మాకేం వద్దు ఎంపీ టికెట్, మా ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నాం, బీసీలకు ఇష్టైతే యాదవ్కో గౌడ్కో ఎవరికో ఇవ్వండి, బీసీలకు ఇవ్వండి అని చెప్పి నేను ధైర్యంగా చెప్పిన. టికెట్ వద్దా అన్న, నిజంగా వద్దు అని చెప్పిన.
అంటే నిర్మోహమాటంగా అన్ని కులాలని రాజకీయ పరంగా మనం ఆదుకొని వాళ్ళ ఎదుగుదలకు మనం కష్టపడితే తప్పితే మనం వెనుకబడ్డోళ్ళం అనే ఒక విషయం మర్చిపోయి మనం అంతా ఒక్కటే రాజకీయ పరంగా ఎదగాలన్న ఆలోచన నాకు కూడా ఉంది. రాజకీయ పరంగా ఎదిగినప్పుడే వాళ్ళు అన్ని రంగాల్లో ముందుకు వస్తారు. కాబట్టి ఈ రోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సదర్ ఉత్సవాన్ని కూడా అఫీషియల్ గా గవర్నమెంట్ చేస్తుందంటే ఇది మంచి విషయమే. కాంగ్రెస్ పార్టీ గతంలో టిఆర్ఎస్ పార్టీ మన నల్లగొండ జిల్లా ముద్దు బిడ్డ సీనియర్ నాయకుడు తెలుగుదేశంలో ఉండి టిఆర్ఎస్ లో వచ్చిన తర్వాత మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఏ ఒక్క యాదవుల సోదరుడు రాజ్యసభ అంటే అన్నిటికంటే పెద్దల సభ, దాంట్లో అడుగుపెట్టిన ఘనత బడుగు లింగయ్య యాదవ్ గారికి. కానీ అదే కాంగ్రెస్ పార్టీ ఒక యువకుడు అనిల్ కుమార్ యాదవ్, అంజన్ కుమార్ యాదవ్ మాజీ పార్లమెంట్ సభ్యుడిని అదే రాజ్యసభకు పంపించింది కాంగ్రెస్ పార్టీ. అంటే మామూలు విషయం కాదు. పార్టీలో రాబోయే రోజుల్లో యాదవ సోదరుల కోసం ఎక్కడ అవకాశం వచ్చినా నేను మీకోసం కష్టపడతా, మీకోసం కొట్లాడతా అని చెప్పి మాటిస్తున్నా. మాటలు చెప్పడం వేరు, వాటిని అమలు చేయాలి. ఉతికనే మైక్ ఇవ్వగానే ఒకటే స్పీచ్ దంచుతుంటారు, దంచుడు కాదు, పని చేయాలి. కాబట్టి రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాల్లో కూడా యాదవ సోదరులందరూ కూడా పెద్ద పెద్ద పదవులకు వచ్చేందుకు నేను మీ అందరికి మాటిస్తున్నా. ఇంత దూరం ఇంత రాత్రి వచ్చినంటే ఎంతో అంత మనసులో ప్రేమ ఉంది కాబట్టి వచ్చిన, అవునా కదా? ప్రేమ లేదంటారా? మొట్టమొదటిసారి చేస్తుంటే మునుగోడులో నన్ను ఆయన ఒక్క నిమిషం కూడా ఆలోచించలే, చేయండి అని చెప్పిన. ఎందుకంటే తప్పకుండా యాదవ సోదరుల ఐకమత్యం వర్ధిల్లాలి. యాదవ సోదరులు రాబోయే రోజుల్లో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలన్న ఏకైక లక్ష్యం నా మనసులో ఉంది. కాబట్టి మీ అందరికి కూడా నా మద్దతు ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ, మన బడుగు లింగయ్య యాదవ్ గారు చెప్తున్నాం, నియోజకవర్గ స్థాయిలో మునుగోడులో తప్పకుండా గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ ఉందో చూసి తప్పకుండా యాదవ సంఘం భవనానికి గవర్నమెంట్ ద్వారా కలెక్టర్ గారితో మాట్లాడి బిల్డింగ్ స్థాపిస్తాం.
అందరితో పాటు ఆ బిల్డింగ్ కు ఫస్ట్ మొదలు పెట్టేది నాతోటి 2 లక్షల రూపాయలు నేను ఇస్తా అని చెప్తున్నా యాదవ సంఘం బిల్డింగ్ కు. దాని తర్వాత ఎంతో మంది వస్తారు, వందల వేల మంది వస్తారు. తలా 1000, 2000, 5000 వేసినా కానీ కోటి రూపాయలతో బిల్డింగ్ కట్టవచ్చు. కట్టలేమా? నేను మొట్టమొదటి వ్యక్తిని, నేను 2 లక్షల రూపాయలు ఇస్తా. అవసరమైతే గవర్నమెంట్ స్థలం లేకపోయినా సరే, ఏదో చిన్న స్థలం, ప్రైవేట్ స్థలం కొనైనా సరే యాదవ సంఘం బిల్డింగ్ మునుగోడు గడ్డ మీద కట్టి తీద్దామని చెప్తున్నాం. దానికి నువ్వే యాదవ్ గారు ఇస్తారు, సపోర్ట్ చేస్తారు. నువ్వు టిఆర్ఎస్ పార్టీ నుంచి కూడా కేసీఆర్ దగ్గర, కేటీఆర్ దగ్గర మస్తు పైసలు ఉన్నాయి లేదా? 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు వాళ్ళేనా? మనమంటే కాంగ్రెస్ పార్టీలో నిన్న మొన్న వచ్చినాం, అవునా కదా? కొట్లాడి కొట్లాడి అన్ని అప్పులైనా మనకు, వాళ్ళే మస్తు కూడా కడుపు నిండి ఉన్నారు వాళ్ళు. కాబట్టి టిఆర్ఎస్ పార్టీ నుంచి కూడా మనం యాదవ సంఘ బిల్డింగ్ కు, మన బిల్డింగ్ సాయం, ఆర్థిక సాయం చేసే బాధ్యత మన జిల్లాలో మంచి యాదవ్ అంటే మనందరికి పెద్దన్న బడుగు లింగయ్య యాదవ్. మీరు పార్లమెంట్ పోయినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నా సరే, టిఆర్ఎస్ పార్టీ రాజ్యసభలో అయినా సరే, నన్ను భోజనానికి ఆహ్వానించి మరీ భోజనం పెట్టించుకున్నాను ఢిల్లీలో పార్లమెంట్ లో. అన్నకు ప్రేమ ఉన్నది. ఇది మన జిల్లా వాసి, పార్లమెంట్ కు నేను మాజీ పార్లమెంట్ సభ్యులుగా నా మీద ప్రేమతోటి పిలిచి ఆహ్వానించిండు. అది పార్టీ అడ్డం రాదు అక్కడ, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ప్రేమతోటి నల్గొండ జిల్లా బిడ్డగా నన్ను ఆహ్వానించిండు. కాబట్టి సోదరులందరూ కూడా చెప్తున్నా, రాబోయే రోజుల్లో తప్పకుండా మీ అందరికీ అండగా ఉంటా. మీ అందరూ కూడా కలిసికట్టుగా ఐకమత్యంతో ఇదే ఐకమత్యం కొనసాగాలి. రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ, భారత్ మాతాకి జై.
ఈరోజు మీ టైం ఇచ్చి అమూల్యమైన సందేశం ఇచ్చిన మన ప్రియతమ నాయకులు కోమటి రాజగోపాల్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకసారి ఈ సభకు అభివాదం తెలుపుదామని చెప్పేసి పెద్దల్ని కోరుతున్నాను.